అసలు ఫస్ట్ సంఘము బీదలకు సహాయం చేయడంలో ఆసక్తి చూపించాలనంటే ఎవరు ముందు ఆసక్తి చూపించాలి? ఎవరు ముందు ఆసక్తి చూపించాలి? దైవజనులు, బోధకులు. బోధకులకి ఏమి ఏముండాలి? బీదలకు సహాయం చేయాలనేటువంటి ఆసక్తి, బీదలకు సహాయం చేయాలనేటువంటి గుణము ఎవరిలో ఉండాలి? సేవకుల్లో ఉండాలి. కానీ నేడు సేవకులకే అది లేదు. చాలామంది సేవకులకి లేదు. అందరికని నేను చెప్పట్లా, చాలామంది సేవకులకి లేదు. అపోస్తులుడైన పౌలు ఒకసారి ఏమంటాడు చూడండి, గలతీలకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము పదో వచనం. మేము బీదలను జ్ఞాపకం చేసుకున్న వలనని మాత్రమే వారి వారు కోరిరి, అలాగు చేయుటకు నేనును ఆసక్తి కలిగి ఇంటిని. ఏమంటున్నాడు అపోస్తులుడైన పౌలు? బీదలకు సహాయం చేయడంలో నేను ఆసక్తి కలిగి ఉన్నాను అంటున్నాడు. ఆ ఆసక్తి నేడు సేవకులలో ఎక్కడా? ఎంతసేపు తమకొచ్చేటువంటి కానుకల గురించి, దశంభాగాల గురించి, తమకివ్వడం గురించే మాట్లాడుతున్నారు తప్ప బీదలకు ఇవ్వడం గురించి నేడు చాలామంది దైవజనులు మాట్లాడడం లేదు. అందరూ కాదు, చాలామంది అని చెప్తున్నాను నేను. మళ్ళీ అందరినీ నేను అన్నట్లు, అందరి దైవజనులను నేను విమర్శించట్లా. చాలామంది చెయ్యట్లా. ఎంతసేపు లేఖనాలు చూపించాడంటే చాలు తమకు కానుకలు వచ్చేటువంటి వాటి గురించి బాగా చూపిస్తాడు. సంఘాలను ప్రేరేపించట్లా, మీరు సహాయం చేయండి అని చెప్పి. సంఘంలో ఉండేటువంటి ధనికుల్ని ప్రేరేపించట్లా, మీరు బీదలకు సహాయం చేయండి అని చెప్పి. ఎందుకంటే వాళ్ళకిస్తే ఈయనకు తక్కువ అవుతుందన్న ఒక రకంగా భయం. అటువంటి పాస్టర్లు చాలామంది. ఎందుకు చెప్పారనుకున్నారు ఇటువంటి ప్రసంగాలు? అలా చేస్తే విశ్వాసులు బీదలకు ఇస్తారు, ఇంకా నాకు ఇచ్చే నాకు ఇవ్వడంలో ఎక్కడ తక్కువ చేస్తారని భయం. అందుకని చెప్పరు. అందుకని ఇలాంటి కార్యక్రమాలు చేయరు. ఖచ్చితంగా ఖచ్చితంగా దైవజనులు సంఘాన్ని ప్రేరేపించాలి, బీదలకు సహాయం చేయడం గురించి సంఘాన్ని ప్రోత్సహించాలి, సంఘంలో ఉండేటువంటి వారిని పురికొల్పాలి, సంఘంలో ఉండేటువంటి వారికి వాక్యాన్ని చూపించి ఆ బీదలకు సహాయం చేయడంలో దేవుడు ఎంత ప్రాముఖ్యతనిచ్చాడో తెలుసుకోండి అని చెప్పి సంఘాన్ని సహాయం చేసే విధంగా చేయాలి దైవజనుడు. ఒకసారి చూడండి, అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీ పత్రికను ఎలా ప్రేరేపిస్తున్నాడో. రెండో కొరింథీ పత్రిక రెండో కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. కావున లోగడ ఇచ్చదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనంగా ఇయ్యక ధారాళంగా ఇవ్వాలని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకై వారిని హెచ్చరించుట అవసరమని తలంచితిని. ఈ ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయం ముందు చూసారా? నేడు చాలామంది పాస్టర్లు ఈ అధ్యాయాలను బాగా ఉపయోగించుకుంటారు. ముఖ్యంగా తొమ్మిదో అధ్యాయాన్ని దేని కొరకు ఉపయోగించుకుంటారు? వాళ్ళకి కానుకలు ఇవ్వడం గురించి ఈ అధ్యాయాన్ని ఉపయోగించుకుంటారు. ఈ అధ్యాయంలో ఉండి ఈ అధ్యాయంలో ఉండేటువంటి వాక్యాలను చూపించి కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట పంట కోయును, కనుక మీరు నాకు విస్తారంగా ఇవ్వండి అని చెప్తుంటారు. వాస్తవానికి సందర్భం ఏంటి తెలుసా? అది ఆ తొమ్మిదో అధ్యాయం సందర్భం ఏంటి తెలుసా? దేని గురించి మాట్లాడుతున్నాడు తెలుసా? బీదలకు సహాయం చేయడం గురించి మాట్లాడుతున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు. కొరింథీ సంఘాన్ని చెప్తూ ఉన్నాడు, మీరు బీదలకు సహాయం చేయండి. ఆ సహాయం చేసేదేదో మరలా ఏం చెప్తున్నాడు? పిసినితనంగా ఇయ్యక ధారాళంగా ఇయ్యండి అని చెప్పి ప్రేరేపిస్తూ ఉన్నాడు ఆ సంఘాన్ని. నేడేమో క్రైస్తవ పాస్టర్లు ఏం చేస్తారు? ఈ లేఖనాలన్నింటినీ చూపించి తమ కానుకల కొరకు, తమ దశంభాగాల కొరకు బోధిస్తూ ఉంటారు. కానుకలు తీసుకోవడం నేను తప్పని నేను చెప్పట్లా, దానికి ప్రసంగాలు చేయండి, ఎందుకంటే విశ్వాసాలకు చెప్పండి కానుకల గురించి, నేను కాదనట్లా. కానీ అసలు సందర్భం, అసలు వాస్తవాలని పక్కన పెట్టేసేసి మీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారు. దేవుడు బీదల గురించి ఆలోచించమని చెప్పలేదా? బీదలను పట్టించుకోమని చెప్పి దేవుడు చెప్పాడు కదా. ఈ కొరింథీ పత్రికలో పౌలు చెప్తుంది కూడా వాళ్ళకి బీదలకు సహాయం చేయడం గురించి సంఘాన్ని ప్రేరేపిస్తున్నాడు. మీరు ఎక్కడ ప్రేరేపిస్తున్నారు సంఘాన్ని? ఈ విషయాన్ని ఈ విషయాన్ని ఖచ్చితంగా ఆలోచన చేయాలి. అలా కొరింథీ సంఘాన్ని ప్రేరేపిస్తున్నాడు. అలానే తిమోతికి ఉత్తరం రాస్తూ ఏమని చెప్తాడు అని అంటే, ధనవంతులైనటువంటి వారికి నువ్వు ఆజ్ఞాపించు. ఏమని? బీదలకు సహాయం చేయమని ఆజ్ఞాపించు అని అపోస్తులుడైన పౌలు తిమోతికి చెప్తాడు. దైవజనుడైన తిమోతికి చెప్తాడు, తిమోతి నువ్వు సంఘంలో ఉండేటువంటి ధనవంతులకు చెప్పు ఇతరులకు సహాయము చేయమని. చదవండి ఒకసారి ఆ లేఖన భాగాన్ని. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలను ధనం గలవారును, ఔదార్యం గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. ఎంత క్లియర్గా చెప్తున్నాడు పౌలు. ధనవంతులైన వారిని ధనం యందు నమ్మిక ఉంచక, ముందు వచనంలో చెప్తాడు, ధనం యందు నమ్మిక ఉంచక ఇతరులకు వారిని సహాయం చేసేటువంటి వారుగా వారిని ఉండమని చెప్పు అని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాడు. ఆజ్ఞాపించు అంటున్నాడు తిమోతితో. ఎక్కడ ప్రేరేపిస్తున్నాడు చెప్పండి? నేడు ధనవంతుల్ని, సంఘంలో ఉండేటువంటి ధనవంతుల్ని ఇలా చెయ్యట్లా. కాబట్టి ముందు బోధకుల ఆసక్తి కలిగి ఉండాలి. బోధకులు సంఘానికి ఈ విషయాలను నేర్పించాలి, సంఘాన్ని ప్రేరేపించాలి, సంఘంలో ఉండేటువంటి ధనవంతుల్ని మరీ ప్రత్యేకంగా వారిని ప్రేరేపించాలి, మీరు సహాయము చేయండి అని చెప్పి. ఆ రకంగా బోధకులు ఆసక్తి కలిగి ఉంటే మంచిది. కనుక బోధకులు ఆసక్తి కలిగి ఉండాలని మనందరం తప్పకుండా ప్రార్థన చేద్దాం. ఈ విషయాన్ని బోధకులు, సేవకులు వీటిని పట్టించుకోవాలని, ఈ యొక్క అనాథలకు బీదలకు సహాయం చేసేటువంటి విషయంలో సేవకులు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలని చెప్పి మనము ప్రార్థన చేద్దాం.